విజయనగరం జిల్లా మెంటాడ మండలం జయతి గ్రామం జిల్లా పరిషత్ హైస్కూల్లో శుక్రవారం ఎనిమిదో తరగతి విద్యార్థులకు విద్యార్థులకు ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమంలో వైసీ ఎంపీపీ పొట్టింగి దుర్గా మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్యార్థులకు చక్కని విద్య అందించేందుకు కృషి చేస్తున్నారన్నారు. రేపటి పౌరులైన విద్యార్థులు మంచి పౌరులుగా మార్చేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బెవర మహేశ్వరి, హెచ్ఎం పొట్టా రామారావు, ఎంఈఓలు మోహన్ రావు వర్మ, స్కూల్ చైర్మన్ నేతల త్రినాథ, మండల జేఏసీ కన్వీనర్ కనిమెరక త్రినాథ, మండల పంచాయతీ సంఘం అధ్యక్షులు రేగిడి రాంబాబు, మండల యువజన అధ్యక్షులు గేదెల సతీష్, స్కూల్ ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఈనాడు అందరికీ తెలుసు. ప్రత్యేకించి విద్యాశాఖ మీద ఆయన చూపించినటువంటి శ్రద్ధ.
దీనివల్ల ఉపయోగం ఏంటి, అనేక విషయాల గురించి ప్రధా స్థానిక ప్రధాన ఉపాధ్యాయులు అండ్ ఉపాధ్యాయులు కూడా చక్కగా వివరించారు. ముఖ్యంగా దేశ భవిష్యత్తు పాఠశాల తాలూకా తరగతి గదులు మధ్య జరుగుతుందని ఏనాడో అరవై నాలుగులో కొఠారి కమిషన్గా సూచించారు. అటువంటి కమిషన్లన్నీ కూడా అధ్యయనం చేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పాఠశాలను వేదికగా తీసుకొని సమాజం మంచి ఆరోగ్యకరమైనటువంటి సమాజం, మంచి విద్యావంతులైనటువంటి సమాజం రెండు అవసరమైనటువంటి దృక్పథంతో మొట్టమొదటిసారిగా మనకి రెండు వేల పంతొమ్మిదిలో నాడు నేడు అనే కార్యక్రమాన్ని అనేక వేల పాఠశాలల్లో ప్రవేశపెట్టారు. ఆ తర్వాత ఫేజ్ టూ కింద ఇప్పుడు మనకు అవుతుంది ఇక్కడ. ఆ విధంగా మనకి నాడు నేడు కూడా టేకప్ చేయడం జరిగింది. దీని తర్వాత ఫేజ్ థర్డ్ కూడా మనకి ఉంది.
జరిగిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హయాంలో మీ విద్యార్థులు ఐక్యరాజ్య సమితిలో మాట్లాడే అర్హత సాధించి ఒక ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కిందని మరొకసారి హృదయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం. ఈరోజు నా ముందు ఉపాధ్యాయులు, విద్యాధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ మాట్లాడారు. చాలా విషయాలు మాట్లాడి గురువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అయితే ఈరోజు మనం డెబ్బై రెండు లక్షల మంది యాభై తొమ్మిది వేల పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో మన పిల్లలు చదువుతున్నారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కార్పొరేట్ సంస్థలు తలదన్నేలాగా మన ప్రభుత్వ పాఠశాలలు తయారు చేసిన ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికే దక్కింది.
ముఖ్యమైన ఈరోజు మన జైతి గ్రామ స్కూల్లో ట్యాబ్స్ కార్యక్రమం పంపిణీ జరుగుతుంది. అందువల్ల మన ఆశీస్సులు ఈ రోజు ఈ ట్యాబ్ విలువ ఇప్పుడే టీ సార్ హెచ్ఎం సార్ చెప్పారు, ముప్పై మూడు వేల రూపాయలు పెట్టి ఒక ట్యాబ్ మనకి మన జగన్మోహన్ రెడ్డి గారు, మీ మేనమామైన జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా.
ఫోన్లో కాకుండా మీ విద్య, మీ చదువు కోసం మాత్రమే ఈ ట్యాబ్ని యూజ్ చేసుకోవాలి ప్రతి స్టూడెంట్స్. అలాగే ఒక్కసారి ఆలోచించండి, ఒకప్పుడు మనం ఈ స్కూల్కి రావడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. కానీ ఇన్ని కోట్లు పెట్టి మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక విద్యార్థి కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారో ఒకసారి ఆలోచించాలి ప్రతి స్టూడెంట్, పేరెంట్స్. విద్య విద్య అనేది ఇప్పుడు పిల్లలు నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. మీరందరూ పెద్ద అయిన తర్వాత పౌరులుగా ఉంటారని ఇప్పటి నుంచి మంచి విద్య అందిస్తే కదా అప్పుడు మంచి తెలివైన పిల్లలు అవుతారని మన జగన్మోహన్ రెడ్డి ఆశయం. ఇదివరకు ఉన్న ఏ సీఎం కూడా ఇంతలా ఎవరికి కూడా ఒక స్టూడెంట్స్ గురించి ఆలోచించలేదు. అలాగే మనం ఏ తల్లిదండ్రులే ఖర్చు పెట్టేవారు, కానీ ఇప్పుడు కో ప్రతి పేరెంట్ అకౌంట్లో అమౌంట్ వేసి మరి పిల్లల్ని స్కూల్కి పంపమని వాళ్ళ.